అందరికీ ప్రైజ్ అండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలో 119:97 అండి. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమల్లా నేను దాన్ని ధ్యానించుచున్నాను. 1870 సంవత్సరం అండి, జర్మనీకి చెందిన ఒక వ్యక్తి ఉన్నాడు, జాకబ్ వాల్డ్ అనే వ్యక్తి ఉన్నాడు. ఆయన అన్వేషిస్తున్నాడు. అన్వేషించడంలో ఒక రోజును జోరమలో ఒక గని ఒకటి అతను కనిపించింది, బంగారపు గని ఒకటి కనిపించింది. హరిజోనా, జర్మనీలో హరిజోనా రాష్ట్రంలో ఉందండి ఇది. బంగారపు గని కనిపించింది. ఆ గని చూశాడు. అయితే అనుకోకుండా తవ్వకాల్లో ఆ గని బయటపడింది. అయితే ఆ గనిలోంచి కొంత బంగారాన్ని బయట తెచ్చుకున్న మిగతా రాళ్ళతో మళ్ళీ ఆ గనిని పూర్తి చేశాడు ఆయన, ఎవరికి తెలియకుండా. మళ్ళీ అవసరమైతే తెచ్చుకుందామని చెప్పి తెచ్చుకుని దాన్ని తీసుకొచ్చి ఒక సత్రం ఉంటూ ఉంటాడు. ఆ తీసుకొచ్చిన బంగారాన్ని అమ్మి ఆ డబ్బుతో అనుభవిస్తూ ఉంటాడు, తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. చివరికి తనకు 81 సంవత్సరం వచ్చి వృద్ధాప్యం వచ్చేటప్పటికి ఆ సత్రంలో అతను చనిపోయే పరిస్థితి వస్తుంది. చనిపోయేటప్పుడు ఏం చేస్తాడు, ఆ సత్ర యజమాని జూలీ అని ఒక ఆవిడ ఉంటే ఆవిడికి తనకు మ్యాప్ ద్వారా తెలియపరుస్తుంది. పలానా చోట ఒక గని ఉందో, గనిలో కొంత బంగారాన్ని తీసుకొచ్చి అమ్మి ఇన్నాళ్ళు నేను జీవించాను, ఇదిగో అక్కడికి వెళ్తే కనుక మార్గం ఇదిగో అని చెప్పి ఒక మ్యాప్ గీసి తను 80 ఏట చనిపోతాడండి. అతను చెప్పిన మ్యాప్ తన ప్రపంచాన్ని తెలియపరిచినప్పుడు దాని ప్రకారం చూస్తే 150 సంవత్సరాలు అయిందండి. 150 సంవత్సరాలు బట్టి ఆ గని కోసం వెతుకుతూనే ఉన్నారు. నేటికి కూడా 8,000 మంది డైలీ వెళ్తూ అక్కడ వెతుకుతూనే ఉంటారు. ఆ గని ఎప్పుడు దొరుకుతుంది? హరిజానా రాష్ట్రం అనేకలు ఉన్నాయంటే గనులు. అందులో ఇది ప్రత్యేకంగా పెద్ద గని అండి. గని ఆ బంగారపు గని ఉండటం వల్ల ఆ గని కోసం ఇప్పటికీ నేటికి వెతుకుతున్నారు. అనేక మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, అనేక మంది వాళ్ళు చనిపోతున్నారు అక్కడికి వెళ్తున్నారు. కానీ ఆ గని మట్టి కనిపెట్టలేకపోతున్నారు, మ్యాప్ ద్వారా గని దగ్గరికి వెళ్ళలేకపోతున్నారండి. ఇతను చేసిన పని ఏంటంటే కొంత అమౌంట్ తెచ్చుకున్నాడు, ఇతను సంచిలో ఉన్న అనుభవించాడు, ఆ గని పూడ్చాడు, వచ్చేసాడు అని. ఇది నేటికి కూడా ఇప్పుడు తెలియటం లేదు ఏ ఒక్కరికి కూడా. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనం హృదయం ఎక్కడ ఉంటుంది అంటే మనకు దేవుడు ఇచ్చిన చక్కటి ఉద్యోగం, ఇల్లు, భార్య, కుటుంబ వ్యవస్థ వాటిపై ఉంటుందా? లేదా మన హృదయం ఎక్కడ, ధనం ఎక్కడ ఉంటుందో మన హృదయం కూడా ఎక్కడ ఉంటుందో మన ప్రభు బయలుపరుస్తున్నాడు. మన హృదయం ఎక్కడ ఉంటుంది? ఆదివారం నాడు మందిరికి వెళ్ళడానికి మన హృదయం వస్తుందా, లేక ధనం వైపు మన హృదయం వెళ్తుందా? పరిశుద్ధాత్ముడు ఈ ఉదయకాలం అందరికీ బోధిస్తుంది ఏంటంటే హృదయం ఎటువైపు వెళ్తుంది అనేది మనందరం పరీక్షించుకోమంటున్నాడు. ప్రతి ఒక్కరు దేవుని బిడ్డలారా, మన హృదయం కేవలం దేవుడి సన్నిధిపై, దేవునిపై ఎప్పుడు నిత్యం ఉండాలని చెప్పి ప్రభు పరిశుద్ధాత్మ దేవుడి హృదయం మనం బయలుపరుస్తున్నాడు. అంతేకాదు ధనం వైపు ఎప్పుడు మనం ఉండడానికి వీల్లేదని చెప్పి తెలియపరుస్తున్నాడు. ప్రతి ఒక్కరూ గమనించగలని నమ్ముతున్నాను. Thank you.